నిన్న న్యూస్ నేను కూడా విన్నాను, చూశానండి. అందులో చాలామంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, టెకీస్, అలాగే చాలామంది ఉన్నారు ఇండస్ట్రీ లిస్ట్లో అని చెప్పేసి ఏదో న్యూస్ చూశాను నేను కూడా. నేను వైజాగ్లో ఉండడం వల్ల యాక్చువల్గా నేను టీవీ చూడలేదు, ఓన్లీ ఫోన్లోనే పాపప్ అయింది చూశాను. దానిలో హేమ అనే ఆమె, లేకపోతే శ్రీకాంత్ గారు, ఇలా జానీ మాస్టర్ అని చాలా చాలా వస్తున్నాయి. బట్ వాళ్ళందరూ సెల్ఫీస్ రిలీజ్ చేశారు. ముందు మేము కూడా ఏంటిది ఇలా వచ్చింది న్యూస్. మొన్న మొన్న ఏమైందంటే మన శివబాలాజీ గారు, రఘుబాబు గారు, విష్ణు గారు, విష్ణు మంచు గారు ముగ్గురు కలిసి అంటే డిప్యూటీ సీఎంని కలిశారు. అలాగే ఆయన ఉన్నారు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఆయన కూడా కలిసి ఇండస్ట్రీలో డ్రగ్స్ సంబంధించి కానీ ఇలా ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేసినా, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఏదైనా ఇరుక్కొని ఇవన్నీ చేస్తే మీరు ఎవరిని క్షమించక్కర్లేదు ఏ విషయంలో కూడా, మేమే మీకు సపోర్ట్ చేస్తాము, ఇండస్ట్రీ తరపున మేము మీకు కోఆపరేట్ చేస్తాము. ఈ డ్రగ్స్ విషయంలో కానీ వాటిలో కానీ వీటిలో కానీ ఎటువంటి విషయంలో అయినా మా ఫుల్ కోఆపరేషన్ ఉంటుంది. మేము మీకు ఇలాంటివి చేయకూడదని మేము ప్రచారాలు కూడా చేస్తాము అన్నది వాళ్ళు ఒక వినతిపత్రం ఇచ్చి వాళ్ళని కలిసి మొత్తం వాళ్ళకి చెప్పి వచ్చారనమాట. ఎవరు? విష్ణు గారు మా అసోసియేషన్ తరపున, ఇక శివబాలాజీ గారు, రఘుబాబు గారు, డిప్యూటీ సీఎం కూడా కలిసారు. సుముఖంగా అంతా అయిపోయింది. ఈలోగా మాకు ఈ న్యూస్ తెలిసింది, ఇందులో హేమ ఉంది. హేమ అనే ఆవిడ గురించి నేను ఏం పెద్దగా చెప్పక్కర్లేదు, ఒక ఆర్టిస్ట్గా ఆవిడ మీద నాకు మంచి అభిప్రాయమే ఉంది, అది వేరే విషయం. ఒక లేడీగా కూడా మంచిదే, ఆవిడ ఓన్గా ఏదో ఒక విధంగా నాదంటూ ఒక హల్చల్ ఉండాలన్నట్టుగా ప్రతి దగ్గర ఆవిడ చేస్తూ ఉంటారు, అది మనకు తెలిసిన విషయం, మనం చెప్పుకోక్కర్లేదు, ప్రతిసారి కనిపిస్తూ ఉంటుంది. ఆవిడ ఏంటంటే మా అసోసియేషన్ ఎలక్షన్ టైంలో శివబాలాజీ గారిని కొరకడం చూసుంటారు మీరు. అంతకుముందు జరిగిన ఎలక్షన్స్ టైంలో మన రాజేంద్ర ప్రసాద్ గారిని అడ్డగించడం చూసుంటారు. మొన్న మొన్న అదే శివబాలాజీ గారిని కొరకముందు మా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎప్పుడు నరేష్ గారి టైంలో నా మీద, నరేష్ గారి మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది ఆమె వెళ్ళి. అంటే అది పోలీసులు లైట్ తీసుకున్నారు, అది వేరే విషయం. ఎందుకంటే ఆవిడ కావాలని హల్చల్ చేయడం కోసం చేసే పనులు ఇవన్నీ, ఆవిడ ఎప్పుడు వార్తల్లో నిలవాలని. సో నా మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చిందంటే, నేను ఓటేయొద్దని ఆవిడ పర్సనల్గా అందరికీ వాట్సాప్ గ్రూప్స్లో చెప్పింది. ఏంటి, Karate Kalyani ఓటేయకండి మీరు ఎవరు కూడా అని చెప్పేసి. ఆ ఓటేయొద్దని ఎప్పుడైతే చెప్పారో నేను అది తెలుసుకొని, నువ్వు నా గురించి పర్సనల్గా చెప్పాల్సిన, ఎవరైనా గెలవాలి కానీ Karate Kalyani గెలవకూడదు అని ఎందుకు చెప్తున్నావు అంటే, మీ ప్యానల్కే నేను వేయొద్దన్నాను, నా ప్యానల్కి వేయమన్నాను. ఆవిడ నాతో ఫైట్ చేశారు. ఫైట్ చేసి తర్వాత ఈవిడ ఇలా చేస్తుంది అలా చేస్తుందని మేము వాగ్వాదంలో మాట్లాడితే నా మీద కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ వెళ్ళి, నన్ను ఇలా అన్నది అలా అన్నది అని. అసలు ఆవిడ ఎందుకు కంప్లైంట్ ఇచ్చిందో ఆవిడకే తెలియదు, ఎందుకు మాట్లాడిందో తెలియదు. ఓటు వేయొద్దని చెప్పేసి అట్లా చెప్పి ఇట్లా చెప్పి మాట్లాడేసి ఆవిడ ఏదేదో అనేసుకొని, సరే మాకు ఓటు వేయొద్దన్నావా, నువ్వు గెలుస్తావా గెలవా పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక ఇంటర్వ్యూ చూశాను. ఎప్పుడు చూశాను అంటే నిన్న అయిన తర్వాత హేమ అని కొడితే వస్తున్నాయి కదా మొత్తం అన్ని ఆవిడే పాపపోతుంటే, అప్పుడు నాది ఆవిడది కూడా ఆవిడ నా గురించి ఫోటో వేస్తుంది, నా ఫోటో వేస్తుంది ఏంటని చూస్తే నన్ను కూడా ఆవిడ పాయింట్అవుట్ చేసి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో Karate Kalyani పేకాట ఆడుతూ పట్టుబడ్డది, నువ్వు చేసేది ఇలాగా, నువ్వు అలా చేసావు, ఇలా చేసావు. ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటండి?
అంటే ఒకటి హైదరాబాద్లో కట్టడి చేసేసారు కాబట్టి రేవ్ పార్టీస్ కానీ లేకపోతే డ్రగ్స్ కానీ వీటి మీద కొంత నిఘా ఉంది కాబట్టి వాళ్ళు బెంగళూరు వరకు వెళ్తున్నారు అనుకోవచ్చా?
పేకాట అనేది
ముఖ్యంగా సినీ తార్లో హేమ లాంటి వాళ్ళు దొరికారు. దొరికిన తర్వాత కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు, అది కూడా ఫేక్ అని తెలుస్తుంది. ఏమంటారు దీని మీద?
అదే చెప్తున్నాను కదండి. ఇప్పుడు ఆవిడ ఫేక్ అనేది నేను ఫస్ట్ నుంచి తీసుకొస్తున్నాను మీకు, అంటే లింకప్ చేస్తున్నాను నేను ఫస్ట్ నుంచి. ఆవిడ అన్నింటిలోనూ ఫేక్గానే వచ్చేసి ఫేక్గా ఏవో మాట్లాడేసి నేను హల్చల్, నేను పెద్ద ఇండస్ట్రీని అంతా కాపాడుతున్న మహా మహిళని నేను, నన్ను తప్ప ఎవరు దాటి వెళ్ళలేరు అన్నట్టుగా చేస్తుంటుంది ఆవిడ వీడియోస్. ఇప్పుడు ఏమైంది, ప్రతి ఒక్కరి మీద బురదీసావు, ప్రతి ఒక్కరి మీద అన్నావు. ఈ రోజు నువ్వు చేసిందేంటి? డ్రగ్స్ అక్కడ ఉన్నాయట, ప్లస్ రేవ్ పార్టీ అంటేనే చాలా వరస్ట్ అంతా ఉంటారు, గ్యాంగ్ అంతా. ఏంటంటే తాగి తిరిగి ఊగి ఇంకేమి చేస్తారో కూడా తెలియ చెప్పుకోలేనంత ఉంటుంది అక్కడ. సరే, రేవ్ పార్టీ సరదాగా బర్త్డే పార్టీస్ అన్నీ అలవాటు, పబ్ కల్చర్స్ అంటే బెంగళూరులో ఇక్కడ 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 కట్టడి చేశారు. హైదరాబాద్ చాలా గట్టిగా ఉంది నిఘా కాబట్టి మీరు బెంగళూరు వెళ్ళారు, బెంగళూరులో కూడా చేశారు. దానికి ఏవో రూల్స్ రెగ్యులేషన్స్ ఏవో పెట్టారట. దాని ప్రకారం ఈవిడ కూడా అక్కడ దొరికి చేసిందే తప్పుడు పని, తప్పుడు ప్లేస్లో దొరికి అందరి మీద బురదలేసి ఇప్పుడు ఏంటి ఆవిడ బుకాయిస్తూ సారీ అండి నన్ను అక్కడ ఏదో పిలిచారు పార్టీకి వెళ్ళానని ఒక క్షణం అనేస్తే అయిపోయేదానికి చా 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 నేను మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసుకుంటే ఫోన్ ఇవ్వండి అని తీసుకొని నేను సెల్ఫీ వీడియో చేస్తున్నా. మా ఫామ్ హౌస్ ఇది, మీ ఫామ్ హౌస్ ఎక్కడుందమ్మా నీకు ఫామ్ హౌస్? నీ ఫామ్ హౌస్ ఉంటే నీ పక్కనే భర్త ఉంటాడు కదా, భర్త ఎందుకు చూపించలేదమ్మా నువ్వు? వెంటనే ఫోన్ తీసేసి సెల్ఫీ తీయించేసి అది రిలీజ్ చేసేసి పోలీసులను తప్పుదోవ పట్టించావు, మీడియాను తప్పుదోవ పట్టించావు. అంటే ఎంత పెద్ద తప్పు ఇది. ఇంకో కేసు. అంటే నీకున్న పాపులారిటీని నువ్వు అంటే ఇంకా మిస్యూజ్ చేసుకుంటున్నావు అన్ని విధాలుగా, నువ్వు గొయ్యి తీసి దానిలో పడిపోతున్నావు అనమాట. చాలా రాంగ్ అండి ఆవిడ చేసింది నిన్న, చాలా చాలా తప్పది. ఇప్పుడు మా అసోసియేషన్ తరపున నాకు తెలిసినంత వరకు మీరు అన్నారు కదా ఏమైనా తీసుకుంటారా, ఏమైనా చర్యలు అంటే పక్కగా తీసుకుంటారండి. ఎందుకంటే ఇంతకుముందు చాలామందిని సస్పెండ్ చేశారు, డిసిప్లినరీ యాక్షన్ అని ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరిని. ఆవిడ మెంబర్ అంటే ఇంతకుముందు ఈసీ మెంబర్ అవన్నీ చేశారు, ఇప్పుడు వాళ్ళందరూ లేరు కాబట్టి ఇప్పుడు లేకపోయినప్పటికీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో మెంబర్ ఆవిడ. ఆ మెంబర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకునేటప్పుడు, అంతెందుకు ఎన్టీఆర్ గారి విగ్రహంలో ఫైట్ చేస్తే నన్ను కూడా సస్పెండ్ చేశారు మా అసోసియేషన్లో. అంటే నేనేం తప్పు చేయలేదు, తర్వాత కోర్టు ఓకే చేసింది కాబట్టి నన్ను మళ్ళీ రివోక్ చేశారు నా సస్పెన్షన్, ఎందుకంటే కోర్టే ఇచ్చింది ఆమె తప్పులేదు అని. కానీ ఇప్పుడు నువ్వు చేసింది ఒక డ్రగ్స్ దొరికిన దగ్గర ఒక రేవ్ పార్టీలో, ఇది చాలా చాలా అమానుషం. అసలు మా అందరికీ పరువు పోయేటట్టుగా చేసి ఒక ఆర్టిస్ట్ ఇద్దరు ఆర్టిస్టులు చేయడం వల్ల అందరికీ పడుతుంది కదండి, ఆర్టిస్టులు అంతా ఇంతే, ఆర్టిస్టులు అందరూ తాగుతున్నారు, ఊగుతున్నారు, తిరుగుతున్నారు అని ఆవిడే చెప్పింది. నువ్వేమో పేకాట్లో పట్టుబడ్డా అని చెప్పి ఈ మాట మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను కదా, ఒక ఆడపిల్ల మీద నిందేసింది, నువ్వు చిన్న పేకాట విషయం మాట్లాడు, పోనీ తప్పు అది కూడా నేను మానేసుకున్నా, ఎవడో ఇరికించాడు అప్పుడు అనుకుందాం, అయినా వినరు. ఇది మీరు పెట్టుకోండి పెట్టుకోపోండి తీసేయండి, కానీ ఆవిడ చేసిన తప్పుకి దేవుడు ఊరుకున్నాడా? వెంటనే శిక్ష వేశాడు. ఇప్పుడు అంటే నువ్వు ఇంకా పెద్దదానిలో పట్టుబడ్డావు. ఇంకా చెప్పాలంటే ఆవిడ గురించి తవ్వితే ఎక్కడ లేని వాటిల్లో కూడా ఆవిడ ఉందని చెప్పి బయటకు వస్తాయేమో, ఎవరు చెప్పగలరు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఇందులో హేమ గారు ఒక మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ మెంబర్షిప్ని తీసేస్తారా, తీసేయాలని డిమాండ్ చేస్తారా? మీరు ఏం కోరుతున్నారు అసలు?
నేను కోరడమే లేదండి, నేను జాయింట్ సెక్రటరీ, నేను మా అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ, నేను కోరడమే లేదు. విష్ణు గారు కేన్స్లో ఉన్నారు, అక్కడ ఇంటర్నేషనల్ అక్కడ ఒక అవార్డ్ ఫంక్షన్స్లో ఉన్నారు ఆయన. కేన్స్ నుంచి రాగానే అక్కడి నుంచి వచ్చిన వెంటనే ఆయన మాకు తెలిసి ఈసీ మెంబర్ పెడతారు, ఎమర్జెన్సీ ఈసీ మెంబర్. ఈసీ members అందరూ కలిసి కూర్చుంటాము, మాట్లాడతాము, మా ఆఫీస్ బేరర్స్ అందరూ కూర్చొని మాట్లాడి దానిలో డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు. నాకు తెలిసినంత వరకు ఎంతోమందికి తీసుకున్నారు, తీసుకుంటారు,
అంటే ఈ జరిగిన సిచ్యువేషన్ బట్టి చూస్తే హేమ గారిని సస్పెండ్ చేసే అవకాశం అయితే ఉందా రూల్స్ ప్రకారం?
చాలా ఉందండి.
అసలు ఈ రూల్స్ ఏ విధంగా ఉంటాయి ఆ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించి?
200% చేస్తారండి. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద వాటిల్లో ఉన్న వాళ్ళని, అంటే తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఇలాంటి పనులు చేసే వాళ్ళందరూ ఉంటారు. ఇదంతా అదే కోవకు చెందినట్టుగా అవుతుంది. ఎందుకంటే వీళ్ళు డ్రగ్స్ అనగానే మనం అదే తీసుకుంటాం, చాలా చిన్న విషయం కాదు ఇది. అంటే బాంబులు వేస్తేనే తీవ్రవాదులు ఉగ్రవాదులు కాదు, కొంచెం వేరే విషయాల్లో కూడా మనం తీసుకునే కంటెంట్ దాన్ని బట్టి దాని తాలూకు పరిస్థితి మారిపోతుంది. ఇది ఉగ్రవాదులతో సంబంధం లేకపోయినప్పటికీ అలాంటి దగ్గర ఎక్కువ మంది పట్టుబడుతుంటారు కాబట్టి వాళ్ళకని వీళ్ళు డేంజర్ అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే అక్కడ ఈమె తీసుకుందా లేదన్నది బ్లడ్ శాంపిల్స్, హెయిర్ శాంపిల్స్ని బట్టి ఆవిడకి శిక్ష ఎంతవరకు పడుతుంది, ఏ ఎఫ్ఐఆర్లో ఏ సెక్షన్ వేశారు అనేది తెలుస్తుంది తర్వాత, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేస్తారనేది నేను నాకు తెలిసిన నా నాలెడ్జ్లో ఉన్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బైలాస్లో ఉన్న ప్రకారంగా ఇలాంటివి ఏవైనా వాటిలో ఉన్న వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. మళ్ళీ ఎంతకాలం వేస్తారు ఆ తీవ్రతను బట్టి అది 5 ఇయర్సా, 2 ఇయర్సా, 1 ఇయరా, 6 మంత్స్ అన్నది ఉంటుంది. ఆ తీవ్రత
అసలు మా అసోసియేషన్ రూల్స్ ఏం చెప్తున్నాయండి అసలు ముఖ్యంగా చూస్తే దాంట్లో మీరు ఆల్రెడీ?
ఇలాంటి వాళ్ళని క్షమించమని ఎక్కడ రూల్స్లో లేవండి. బైలాస్లో ఎక్కడైనా సరే ఇలాంటివి ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడిన వాళ్ళకో లేకపోతే మా అసోసియేషన్ని తూలనాడిన వాళ్ళకు, ఇంతకుముందు మాట్లాడిన హేమ ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్స్ చేశారు. అసోసియేషన్లో ఎవరు కూడా తల్లి లాంటి మాని స్టేజ్ల మీదకి ఎక్కి టీవీల ముందుకెళ్ళి మా గురించి తప్పుగా మాట్లాడకూడదు. మీరు ఏం మాట్లాడినా కట్టుబడి మాట్లాడాలి తప్ప అనవసరంగా వాళ్ళ మీద నిందలేయడం, ప్రెసిడెంట్ మీదో, ఆఫీస్ బేరర్స్ మీదో, ఇంకొకరి మీద. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదంటే ఈ రూల్స్ అమెండ్మెంట్స్ చేయడం వల్ల. ఇప్పుడు ఉన్న దాని ప్రకారంగా ఇలాంటి చేసిన వాళ్ళకి ఎవరికైనా శిక్ష పడుతుంది, శిక్ష అర్హులాలే ఈమె. కాబట్టి ఖచ్చితంగా విష్ణు గారు రావడమే లేటు, ఈ నెలాఖరికి వచ్చేస్తారు. రాగానే మీటింగ్ అవుతుంది. మీటింగ్ అయిన తర్వాత ఆవిడకి ఏం జరిగింది, ఆవిడ ఏం చేసింది, ఆవిడ ఆ బ్లడ్ శాంపిల్స్లోనూ హెయిర్ శాంపిల్స్లోనూ దొరుకుతుంది కాబట్టి దాన్ని బట్టి ఒకవేళ ఆవిడ తీసుకోపోయి ఉన్నా ఏదో ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇట్లాంటి వాటికి వెళ్ళినందుకు పార్టీ కానీ పెడతారు. ఒకవేళ ఈవిడ కానీ దానిలో బాధ్యురాలే చాలా విధంగా ఉంటే మేబీ మెంబర్షిప్ రివోక్ చేసే ఛాన్సెస్ కూడా ఉండకపోవచ్చు. అట్లాంటి పరిస్థితి కూడా లేకుండా మొత్తానికి టోటల్గా ఉండి ఏమో నాకు నా నాలెడ్జ్ నేను ఎలా చెప్పగలను, అది నేనేమి తీసుకోలేను, నేను కాదు కదా డెసిషన్ తీసుకుని, నా ఊహకు నేను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
ఏదేమైనా విష్ణు గారే చేస్తారు. విష్ణు గారు ప్లస్ బాలకృష్ణ గారు, మన పరుచూరి గారు, శివకృష్ణ గారు, జయప్రద గారు, ఇలా అన్నపూర్ణమ్మ గారు, ఇలా పెద్దవాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కమిటీలో కూర్చొని మోహన్ బాబు గారు ముఖ్యంగా వీళ్ళందరూ కూర్చొని విష్ణుబాబు అలాగే మా ఈసీ మెంబర్స్తో కలిసి డిస్కస్ చేసి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అయితే ఉంటుంది. హేమ గారు అయితే మాత్రం ఇందులో శిక్షార్హురాలు. ఇక ముందైనా చేసిన తప్పుని మీడియాని పోలీసుల్ని తప్పుదోవ పట్టించకుండా, నేనే పెద్ద ముత్తైదువుని ఇండస్ట్రీకి అని చెప్పి ఓవర్ యాక్షన్ చేయకుండా, పిచ్చి పిచ్చి పనులు చేయకుండా, అందరి మీద బురదలేసేసి వీళ్ళది వాళ్ళు ఇది అని చెప్పి నోరుంది కదా ఇష్టం వచ్చినట్టు పాడేసుకుంటే పెద్ద పెద్ద నోర్లు ఉన్నారు, మాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. అనవసరంగా ఎవరిని ఒక మాట అనకమ్మా, ఒక మాట అంటే మనకు కూడా తిరిగి తగులుతుందని తెలుసుకో. కర్మ రిటర్న్స్ అంటారు ఇదే.